భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ప్రజా సమస్యల మీద సేవ చేస్తారో, ఎవరైతే ప్రజల కష్టాల్లో తమ కష్టంగా భావించి ముందుకు వచ్చి వాళ్ళని ఆదుకుంటారో అటువంటి వ్యక్తులకందరూ కూడా ఆ భగవంతుడు, ఆ సర్వేశ్వరుడు మంచి గౌరవం, ఉన్నతమైన స్థానం కల్పించాలని కూడా నేను అల్లా దగ్గర దువా చేసుకుంటున్నాను. ఈరోజు ఏదైతే కరోనా కష్టకాలంలో, అదేవిధంగా కరోనా లేనప్పుడు కూడా ప్రజలు ఇబ్బంది పడుతుంటే మనమందరం కూడా చేస్తున్న సేవకు ప్రతిఫలంగా అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నాకు కమ్యూనల్ హార్మనీ, అదేవిధంగా ఏదైతే సోషల్ మనం వర్క్ చేస్తున్నామో దాని మీద అధ్యయనం చేసి నాకు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఆ గౌరవ డాక్టరేట్ అనేది ఇంకా నాలో బాధ్యతను ఇంకా పెంచింది. మేము ఒకటే అనుకుంటున్నాం, ఏదైతే ఈ సయ్యద్ హక్కుల కమిటీ ఉందో వాళ్ళ తరఫున మేమందరం కూడా రాబోయే రోజుల్లో సర్వమత సమానత్వం కోసం, అదేవిధంగా భారతదేశంలో ఉన్న లౌకికవాదాన్ని కాపాడడం కోసం ఒక కార్యాచరణను రూపొందించాలని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ భారతదేశం ఎవ్వరు కూడా ఏదో గిఫ్ట్లో తీసుకొని వచ్చింది కాదు. ఈ భారతదేశ స్వాతంత్రం సాధించుకోవడానికి అఖండ భారతదేశంలో ఉన్న అందరూ కూడా కలిసి పోరాటాలు చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు రాజకీయ కుర్చీ కోసం జరిగిన పోరాటంలో అఖండ భారతదేశాన్ని ముక్కలు చెక్కలు చేసేసి వెళ్ళిపోయినారు బ్రిటిష్ వాళ్ళు. ఆ రోజు స్వాతంత్రం రాకముందు దాకా 1947 ఆగస్ట్ 14వ తేదీ దాకా మన భారతదేశం అఖండ భారతదేశం లాగుండింది. ఆగస్టు 15వ తేదీ ఏం చేశారంటే ఇండియా పాకిస్తాన్ అని రెండు ముక్కలు చేసేశారు. భారతదేశానికి రెండు ముక్కలు చేసినప్పుడు భారతదేశంలో ఉన్న ముస్లింలకు, అఖండ భారతదేశంలో ఉన్న ముస్లింలకు ఒక అవకాశం ఇచ్చినారు. ఎవరైతే మతోన్మాద పాకిస్తాన్ ఏదైతే ఇస్లామిక్ పాకిస్తాన్ అని పిలువబడుతుందో అక్కడికి వెళ్ళాలనుకున్న ముస్లింలు వెళ్ళిపోవచ్చు, లేదా సెక్యులర్ దేశమైన భారతదేశంలో ఉండాలనుకున్న ముస్లింలు ఇక్కడ ఉండిపోవచ్చు అని చెప్పి మా పూర్వీకుల దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఆ రెండు ఆప్షన్లు ఉన్నప్పుడు మా పూర్వీకులు ఒకే ఒక మాట చెప్పారు, ఈ తల్లి ఒడిలో పుట్టినాము, ఈ తల్లి చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో అన్నదమ్ముల అనురాగం ఉంది. ఇక్కడ హిందూ, ముస్లిం, దళితులు, క్రైస్తవులు అనే భేదాభిప్రాయాలు లేకుండా మేమందరం కూడా ఒక తల్లి పేగులో పుట్టకపోయినా కానీ భరతమాత ఒడిలో పుట్టిన బిడ్డల్లాగా అందరం కూడా ఒకరి సుఖ సంతోషాల్లో, ఒకరి కష్ట నష్టాల్లో కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఇటువంటి సాంప్రదాయాన్ని వదులుకొని మేము పాకిస్తాన్కి రాము, ఈ గడ్డ మీదనే ఉంటామని చెప్పి చెప్పిన వీరుల సంతతి మేము. ఒక మతం గొప్పది, ఒక మతం చెడ్డది, ఒక మతం మంచిది, ఒక మతం మంచిది కాదని నేను చెప్పడం లేదు. ఏ ధర్మం చెప్పినా, ఏ మతం చెప్పినా సర్వమత సమానత్వం చెప్తుంది. మనిషిని మనిషిగా ప్రేమించమని చెప్తుంది. చెడుకు దూరంగా పెట్టండి, మంచిని దగ్గర తీసుకోమని చెప్తుంది. కాబట్టి పవిత్రమైన హిందూ ధర్మంలో పుట్టి ముక్కోటి దేవతలను ఆరాధించే మా హిందూ సోదరులు ఎంతో మంది సర్వమత సమానత్వం కోసం పాటుపడుతుంటారు. ఏ హిందూ సోదరుడు కూడా నువ్వు ముస్లిం కాదా, నీతో నేను ఎందుకు మాట్లాడాలని చెప్పరు. కానీ బలవంతంగా ఒకే అబద్ధాన్ని 100 సార్లు చెప్తే ఏ విధంగా నిజం అవుద్దో ఆ విధంగా బలవంతంగా ముస్లింలు అలాగ చేశారు, ఇలాగ చేశారు అని చెప్పి హిందూ సోదరుల మైండ్ని భ్రష్ట పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి హిందూ సోదరులు కూడా ఇటువంటి మతోన్మాదుల జోలికి, మతోన్మాదుల మాటలు వెళ్లకుండా సర్వమత సమానత్వం కోసం పాటుపడాలని, ఇటువంటి మెసేజ్లు తీసుకొని చరిత్రను తెలియజేస్తూ ఒక బ్రోచర్ తయారు చేసుకొని తొందరలో మేమందరం కూడా కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. ఆ కార్యక్రమం విజయవంతం కావాలని మీరు అందరూ కూడా దువా చేయండి. అస్సలాము అలైకుం.
అందరికీ నమస్కారం. నా పేరు కేఎస్ఎస్ బాబా సాహెబ్ బందా నవాజీ. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి దినం మాది. ఇక్కడ మా nellore జిల్లాకు సంబంధించినటువంటి సయ్యద్ సమీ హుస్సేని గారికి డాక్టరేట్తో సన్మానించడం జరిగింది. ఆ యొక్క శుభ సందర్భం మీద మేము nellore జిల్లా సాదాత్ మషాయక్ పీఠాధిపతుల సంఘం మరియు ఏపీ స్టేట్ సయ్యదుల హక్కుల ఐక్యవేదిక తరపున సమీ గారికి మేము సన్మానం చేయడం జరిగింది. సమీ గారు ఎంతో సేవలు చేస్తుంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. అందరి మనిషి, అన్ని మతాలు, మైనార్టీ అన్ని మతాలకు కూడా నేనున్నాను అని ముందుకు వచ్చేటువంటి వ్యక్తి. ఆయనకి డాక్టరేట్ ఇవ్వడం చాలా గొప్పమైన విషయం. ఆయనకి ఇవ్వాలి కూడా. పైగా రెండోది, ఆయన ఎన్నో ఉడుకుదుడుకులు నేనున్నానని చెప్పి అందరి కోసంగా, పేదల కోసంగా పనిచేసేటువంటి వ్యక్తి. కాబట్టి మా యొక్క పీఠాధిపతుల సంఘం నుంచి ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఏపీ స్టేట్ సయ్యదుల హక్కుల ఐక్యవేదిక తరపున ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాల్సి ఉంది. సమీ హుస్సేని గారు ఆయన సయ్యద్ కాబట్టి ఆయన్ని మేము ఈ యొక్క సయ్యద్ హక్కుల తరపున ఏదైనా అయితే మా ఈ హక్కుల గురించి పోరాటాలు ఉన్నాయో వాటికి కూడా సంబంధించి ఆయన మాకు కూడా సహకరించాలని కోరుతూ సభను ముగిస్తున్నాం.